ఈ ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కుబీర్ మండలం ఉన్నది కదా, ఆ కుబీర్ మండలంలో ఉన్న పెద్దపాటి అదే పార్డి బిలో మన దుర్గామాత సరస్వతి మాత రూపంలో అక్కడ ఉన్నటువంటి భక్తులకు దర్శనమిచ్చిందన్నమాట. అందుకుగాను ఆ గ్రామంలో ఉన్నటువంటి పిల్ల జల్ల చిత్క నుంచి నిండు నూరేళ్ల ముసలుల నుంచి ఐషు పిల్లగాళ్ళ దాకా అందరూ ఇవి ఇక్కడ వచ్చి మాత యొక్క దర్శనానికి తీసుకోవడం జరిగింది. ఆ మాత యొక్క కటాకృపలకు పాత్రులై ఈ విధంగా పెద్ద మొత్తంలో గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ హారతి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి అక్కడ ఈ ఆరతి కార్యక్రమాన్ని ప్రారంభించి భజన కీర్తనలతో భక్తి శ్రద్ధలతో ఎంతో అపురూపంగా అమ్మవారిని కొలుచుకోవడం జరిగింది. అక్కడ గ్రామంలో దాదాపు ఐదు వేల మందికి పైగా జనాలు ఉన్నప్పటికీ ఆ గ్రామంలో మాత్రం కేవలం ఒకే ఒక్క దుర్గామాత అక్కడ కూర్చోబెడతారు. ఆ దుర్గామాతను కూర్చోబెట్టి ప్రతిరోజు దాదాపు తొమ్మిది రోజుల కాలం పాటు ఆడపడుచులందరూ ఈ విధంగా వచ్చి హారతిని ఇస్తూ అమ్మవారి యొక్క ఆశీస్ ఆశీస్సులు ఆశీర్వాదాలు ప్రతి కుటుంబానికి ఉండాలి, ప్రతి ఒక్కరు చల్లగా ఉండాలి, ప్రతి ఒక్కరి యొక్క కుటుంబాల్లో ఒక వెలుగు నింపాలి అమ్మ అని ఈ విధంగా చిన్నపిల్లల నుంచి ఇగో ఈ విధంగా అందరూ ఆ హారతి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి మొక్కుకుంటారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ పార్డి B గ్రామంలో ఈ ప్రతి సంవత్సరము హారతి కార్యక్రమాన్ని ఈ విధంగా వందల మంది ఆడపడుచులు రావడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మొక్కుకున్నటువంటి మొక్కులను కూడా అక్కడ అమ్మవారు తీరుస్తారట. ఎవరికైతే పిల్లలు గారో అలాంటి వాళ్ళకు పిల్లలు పుట్టడము, ఎవరికైతే జాబ్స్ రావో వాళ్ళకు జాబ్స్ రావడము, ఎవరైతే ఏదైనా మొక్కుకుంటారో ఆ మొక్కును అక్కడ అమ్మవారు అక్కడ వాళ్ళకందరి ఈ మొక్కులను తీరుస్తున్నదట. అందుకుగాను ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ ఈ విధంగా దాదాపు పది సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో ఆడపడుచులు ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఈ హారతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇక ఆడపడుచులే కాదు, ఇక్కడ చెట్టు కింద యువకులు కూడా కూర్చున్నారు కదా, ఇక యువకులు కూడా ఇక్కడ అమ్మవారి యొక్క హారతి కార్యక్రమంలో వచ్చి అక్కడ ఈ హారతి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇక చిన్నపిల్లలకైతే చూడాల్సిన అవసరం లేదు, ఇక్కడ హారతి వచ్చిందంటే ఎంతో ఎగబడి ఈ హారతిని తీసుకుంటున్నారు. ఈ విధంగా ఎంతో పద్ధతిగా ప్రతి ఒక్కరికి ప్రసాదం కావచ్చు, తీర్థం కావచ్చు, హారతి కావచ్చు, ఎవరు కూడా అంటే ఎలాంటి అలజడి లేకుండా ఎగబడకుండా ప్రశాంతంగా ప్రతి ఒక్కరికి అమ్మవారి యొక్క ఆశీస్సులను ఈ విధంగా ఇస్తారన్నమాట. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చిన్నారులు అక్కడ ఉన్నటువంటి పిల్లలకు అమ్మవారి యొక్క కటాకృపలు ఉన్న ఉండాలన్న ఉద్దేశంతో సరస్వతి మాత దర్శనమిచ్చింది కాబట్టి ఈ విధంగా పెన్నులను పుస్తకాలను కూడా అక్కడ చిన్నారులు ఇవ్వడం జరిగింది. ఇక ఈ చిన్నారులతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కటాకృపలు ఈ పిల్లలపైన ఉండి మంచిగా చదువుకొని రేపటి రోజు పార్డి B గ్రామ పేరును, వాళ్ళ తల్లిదండ్రుల పేరును, మన ఊర్లో వాళ్ళ పేర్లను నిలబెట్టాలని అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు మొక్కుకోవడం జరిగింది.